ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు మీ డాడ్ నేను ఇద్దరం కూడా స్కూల్కి వస్తామని బాగి పిల్లలకు చెప్పడంతో ఇక ఈ విషయం గురించి అమర్తో మాట్లాడదామని చెప్పి బాగి బెడ్రూమ్లోకి వస్తూ ఉంటుంది. అదే టైంలో అమర్ డ్యూటీకి వెళ్ళడం కోసం అని చెప్పి అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడు బాగి అక్కడికి వచ్చి అమర్తో ఎలా ఈ విషయం చెప్పాలో అర్థం కాక, ఇప్పుడు ఈయన ఆఫీస్కి వెళ్తున్నారు, ఈయనకు ఏం చెప్పి ఆపాలి, ఈ విషయం చెబితే మండిపడతారు ఏమో అని చెప్పి బాగి కంగారుగా అక్కడి నుండి తిరిగి వెళ్ళబోతూ ఉంటే అమర్ బాగి చేయి పట్టుకుని లాగుతాడు. ఇక దాంతో బాగి అమర్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఏంటి ఏమన్నా మాట్లాడాలా అని అమర్ సైగ చేస్తాడు. ఏం లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఆ తర్వాత బాగి ఏదో ఆలోచిస్తుందని చెప్పడానికి ప్రయత్నిస్తుందన్న విషయం తెలుసుకున్న అమర్, ఏ లూజు ఒక్క నిమిషం ఆగు, ఏదో మాట్లాడాలని వచ్చి మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నావేంటి అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి ఈ విషయం మీకు ఎలా చెప్పాలో ఏం అర్థం కావడం లేదు, ఏం లేదులేండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ సరే అయితే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు బాగి, ఏమండి మీ వాచ్ మర్చిపోయారు అని అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టున్న వాచ్ తీసి అమర్ చేతికి ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో ఒక్కసారిగా బాగి అమర్ని చేయి పట్టుకొని లాగడంతో అమర్ బాగీకి లిప్ కిస్ పెట్టేస్తాడు. ఇక దాంతో బాగి అమర్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంటారు. కాలు స్లిప్ అయ్యి బాగి అమర్ మీద పడిపోతుంది. ఇద్దరు కూడా బెడ్ మీద పడిపోతారు. ఆ తర్వాత సారీ అండి అంటూ బాగి లేచి నిలబడుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పు, ఏదో మాట్లాడాలన్నావు ఏంటది అని అమర్ అంటూ ఉంటే, ఏమండి స్కూల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయట, ఆనంద్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు, ఈరోజే ఎలక్షన్స్ జరగబోతున్నాయి, మనం కూడా స్కూల్కి వెళ్దామండి, వెళ్తే పిల్లలకు ధైర్యంగా ఉంటుంది అని అంటూ ఉంటే, సరే అలా అయితే స్కూల్కి వెళ్ళి అటునుండి అటు నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. చాలా thanks అండి, మీరు ఇంత త్వరగా ఒప్పుకుంటారని నేను అస్సలు అనుకోలేదు, మా మంచి లెఫ్టినెంట్ గారు అని చెప్పి అమర్కి ముద్దు పెట్టి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరో పక్క రణవీర్ చెంబాతో, చెంబా అసలు నువ్వు ఆ ఆత్మని బంధించగలవా లేదా అని అంటూ ఉంటే, బంధించగలను కానీ కాస్త సమయం పడుతుంది అని చెంబా అంటూ ఉంటుంది. దాంతో రణవీర్ పక్కనుండే లాయర్, ఇలా మాటలు చెప్పడమేనా, చేతల్లో ఏమైనా ఉందా అని అంటూ ఉంటే అప్పుడు చెంబా కోపంతో మంత్రాన్ని జపిస్తూ ఉంటుంది. దాంతో లాయర్ చిన్నగా లిల్లీపుట్ లాగా మారిపోతాడు.
దాంతో లాయర్ మాయమైపోవడంతో ఎక్కడున్నావు లాయరు అని చెప్పి రణవీర్ మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. రణవీర్, రణవీర్, నేను ఇక్కడున్నాను రణవీర్ అని చెప్పి మరుగుజ్జుగా మారిపోయిన లాయర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చెంబ, ఇప్పటికైనా నీకు నా శక్తి ఏంటో అర్థమైందా అని అంటూ ఉంటే అప్పుడు రణవీర్, చెంబ, నీ శక్తిని నువ్వు ప్రయోగించాల్సింది ఈ లాయర్ మీద, మనోహరి మీద కాదు, ఆ ఆత్మ మీద అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇలాగే నేను ఆ ఆత్మని కూడా నా శక్తితో మరుగుజ్జుగా మార్చబోతున్నాను, నా చేతిలో కీలు బొమ్మని చేయబోతున్నాను అని చెంబ అంటూ ఉంటుంది. ఇక లాయర్ని మామూలు స్థితికి తీసుకుని వచ్చిన తర్వాత, అమ్మో రణవీర్, నిజంగా లిల్లీ పుట్టుగా ఉండడం ఎంత కష్టంగా ఉందో తెలుసా? ఎవరు ఎటువైపు నుండి నన్ను తొక్కేస్తారేమోనని ఎంత భయపడిపోయాను అని రణవీర్తో లాయర్ అంటూ ఉంటాడు. చెంబా, నీ శక్తిని తక్కువ అంచనా వేశాను, నన్ను క్షమించు అని లాయర్ అంటూ ఉంటే రణవీర్తో, రణవీర్, ఈరోజే నేను ఆ ఆత్మని బంధించబోతున్నాను. ఆ ఆత్మని బంధించేటప్పుడు ఇంట్లో ఎవరూ లేకపోతే అప్పుడు ఆ ఆత్మని ఎవరూ కూడా కాపాడలేరు. వెంటనే మనోహరికి ఫోన్ చెయ్యి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకో అని చెప్పి చెంబా అంటూ ఉంటుంది. రణవీర్ మనోహరికి ఫోన్ చేస్తాడు. మనోహరి, అక్కడ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు అని అంటూ ఉంటే వినోద్, చిత్ర ఇద్దరు కూడా షాపింగ్ మాల్కి వెళ్ళిపోతున్నారు. ముసలోళ్ళిద్దరూ తీర్థయాత్రల నుండి ఇంకా తిరిగి రాలేదు. పిల్లలు ఇప్పుడే స్కూల్కి వెళ్తున్నారు. ఈరోజు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి అమర్, బాగి నేను కూడా స్కూల్కి వెళ్తున్నాము అని అంటూ ఉంటే, అయితే ఆ అరుంధతి ఆత్మ ఒక్కతే ఇంట్లో ఒంటరిగా ఉంటుందన్నమాట అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. అవును రణవీర్, ఎందుకు మళ్ళీ ఏదన్నా ప్లాన్ చేస్తున్నారా అని మనోహరి అంటుంది. అవును, ఈసారి చెంబ తన శక్తిని ప్రయోగించి అరుంధతిని మరుగుజ్జుగా మార్చేయబోతుంది. మరుగుజ్జుగా ఉన్న అరుంధతిని చిత్రహింసలకు గురి చేసి తన చేతిలో కీలుబొమ్మగా చెంబ మార్చేయబోతుంది అని అంటూ ఉంటే అప్పుడు మనోహరి, నువ్వు చెప్పేది నిజమా రణవీర్? చాలా ఆనందంగా ఉంది. అయితే మేము స్కూల్కి వెళ్ళిపోగానే నీకు ఫోన్ చేస్తాను, చెంబని ఇక్కడికి పంపించు అని మనోహరి అంటూ ఉంటుంది. తర్వాత అమర్, బాగి, పిల్లలు వీళ్ళందరూ కూడా స్కూల్కి తిరిగి వచ్చేస్తారు. అప్పుడు ఆరు ఒకతే లాన్లో ఒంటరిగా ఉంటుంది. గుప్తా గారు, గుప్తా గారు, నాకు ఏదో ప్రమాదం సంభవించబోతుంది, జాగ్రత్తగా ఉండమని హెచ్చరించారు కదా, ఏంటది అని ఆరు అంటూ ఉంటుంది. అయినా నాకు ఎటువంటి ప్రమాదం సంభవించినా కూడా నాకున్న శక్తితో కాపాడుకోగలను అని చెప్పి ఆరు అంటూ ఉండగా అప్పుడే అక్కడికి చెంబా వస్తుంది. చెంబాను చూడగానే ఆరు, దీనికి ఇంకా బుద్ధి రాలేదా, నన్ను బంధించాలని మరొకసారి ప్రయత్నిస్తుందా అని చెప్పి ఆరు అంటూ ఉండగా అప్పుడు గుప్తా, బాలిక, ఈసారి నువ్వు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఆ చెంబ ఇప్పుడు నిన్ను మరుగుజ్జుగా మార్చి బంధించబోతుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక అలా గుప్తా అంటూ ఉండగానే చెంబ తన శక్తిని ప్రయోగించి ఆరుని మరుగుజ్జుగా మార్చేస్తుంది. దాంతో గుప్తా గారు, గుప్తా గారు, ప్లీజ్ గుప్తా గారు నన్ను కాపాడండి అని చెప్పి ఆరు అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా, బాలిక నువ్వేం కంగారు పడకు, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు తన కంట పడకు, జాగ్రత్తగా ఎక్కడైనా ఒక చోట దాక్కో అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు అలాగే గుప్తా గారు అని చెప్పి ఒక చెట్టు వెనకాల దాక్కుని ఉంటుంది. అప్పుడు చెంబ, ఆత్మ ఆత్మ ఇప్పుడు నిన్ను మరుగుజ్జుగా మార్చేశాను, నా చేతిలో ఇప్పుడు నువ్వు బందీవి కాబోతున్నావు, నిన్ను కీలు బొమ్మను చేసి ఎట్లా చిత్రహింసలకు గురి చేస్తానో చూడు అని చెప్పి చెంబ వికృతంగా నవ్వుతూ ఉంటుంది. ఆరు కోసం తను లాన్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడున్నావు? ఇక్కడే ఉండుంటావులే, మరుగుజ్జుగా ఉన్న నువ్వు ఇంట్లోకి వెళ్ళాలంటే గంట సమయం పడుతుంది కాబట్టి ఈ చుట్టుపక్కలే ఎక్కడో ఉండుంటావు అని చెప్పి చెంబ అక్కడ అంతా కూడా ఆరు కోసం వెతుకుతూ ఉంటే, గుప్తా గారు ప్లీజ్ గుప్తా గారు నాకు చాలా భయంగా ఉంది, ఏదో ఒక సాయం చేయండి, నా శక్తులు కూడా పనిచేయడం లేదు అని అంటూ ఉంటే అప్పుడు గుప్తా మౌనంగా ఉండిపోతాడు. ఆరు దగ్గరికి చెంబ వస్తుంది. ఆరుని కనిపెట్టేసి తన చేతిలోకి తీసుకొని, ఆత్మ నన్నే వెక్కిరించావు కదా, నా శక్తిని హేళన చేశావు కదా, ఇప్పటికైనా నా శక్తి ఏంటో అర్థమైందా అని చెప్పి చెంబ అంటూ ఉంటే, ప్లీజ్ దయచేసి నన్ను వదిలేసే అంటూ ఆరు వేడుకుంటూ ఉంటుంది. ఇక తనని ఒక గాజు సీసాలోకి చెంబ మార్చగానే ఆరుని తీసుకెళ్ళిపోతూ ఉంటే ఆరు గుప్తాతో, గుప్తా గారు ప్లీజ్ గుప్తా గారు దయచేసి నన్ను మీరే కాపాడండి అని అంటూ ఉంటే అప్పుడు గుప్తాకి ఆరు రాఖీ కట్టిన విషయం గుర్తుకు వచ్చి నా సోదరిని నేనే కాపాడుతాను అని చెప్పి కావాలని గేటు దాటి చెంబ బయటకు వెళ్ళబోతూ ఉండగా చెంబ కాలికి ఏదో అడ్డుపడి తను కింద పడేలాగా చేస్తాడు. ఇక దాంతో చెంబ గాజు సీసా కింద పడి పగిలిపోవడంతో అందులో నుండి ఆరు బయటకు వస్తుంది. గుప్త శక్తితో ఆరు మళ్ళీ మామూలుగా మారిపోతుంది. మళ్ళీ నా శక్తిని తిప్పి కొట్టావు కదా అని చెంబ అంటూ ఉంటే, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నన్ను బంధించలేవు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేకపోతే నీ అంతు చూస్తాను అని చెప్పి ఆరు చెంబ గొంతు పట్టుకుంటుంది. ఇక అలా ఆరు చెంబ గొంతు పట్టుకొని నులుమేస్తూ తనకి వార్నింగ్ ఇచ్చి గెంటేస్తుంది. అలా ఆరు చెంబకి వార్నింగ్ ఇచ్చి గెంటేయడంతో, ఇప్పుడు తప్పించుకున్నానని సంబరపడకు, మళ్ళీ నా శక్తితో తిరిగి వస్తాను, నిన్ను బందీని చేస్తాను అని చెప్పి చెంబ ఆరుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చాలా thanks Gupta గారు, మీరే కనుక కాపాడి ఉండకపోయి ఉంటే ఈరోజు నా పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది అని ఆరు గుప్తాకి చెబుతూ ఉంటుంది. మరోపక్క స్కూల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఆనంద్ కంగారు పడిపోతూ ఉంటే బాగి ఆనంద్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. పిల్లలందరూ కూడా ఓట్స్ వేయడానికి వస్తూ ఉంటారు. అప్పుడు వీళ్ళలో సగం మంది బంటి ఇచ్చే చిప్స్కి చాక్లెట్స్కి అమ్ముడుపోయారు. అందుకే బంటికి ఓట్స్ వెయ్యాలనుకుంటున్నారు. నేను ఓడిపోతానేమోనని భయంగా ఉంది మిస్ అమ్మ అని చెప్పి ఆనంద్ అంటూ ఉంటాడు. దాంతో నువ్వేమీ కంగారు పడకు, ధైర్యంగా నువ్వు ఎలక్షన్లో గెలిస్తే ఏం చేయాలనుకుంటున్నావో అదంతా కూడా వాళ్ళకి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చెయ్యి. నువ్వు చెప్పేది వాళ్ళకు బాగా రీచ్ అవ్వాలి అని బాగి ఆనంద్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. దాంతో ఆనంద్ బాగి చెప్పినట్టుగానే ఒకవేళ మీరు నన్ను ఎలక్షన్లో గెలిపిస్తే ఎవరెవరికి ఏ ఏ గేమ్స్లో అయితే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళని నేను తప్పకుండా ఆ గేమ్స్లో ఎంకరేజ్ చేస్తాను. అలాగే ఎవరైనా ఏదైనా సబ్జెక్ట్లో తక్కువ మార్క్స్ తెచ్చుకుంటే నేను వాళ్ళకి ట్యూషన్ చెప్తాను అని చెప్పి ఆనంద్ అంజలి చెప్పిన టిప్స్ అన్నీ కూడా క్లియర్గా వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఆనంద్ ఇచ్చిన స్పీచ్కి చప్పట్లు కొడుతూ ఉంటుంది. పిల్లలందరూ కూడా ఆనంద్ చెప్పింది విన్న తర్వాత ఆనంద్కి ఓట్లు వేయడంతో ఆనంద్ ఎలక్షన్స్లో గెలుస్తాడు. ఇక దాంతో బాగి ఆనంద్ని ఎంతగానో ఎంకరేజ్ చేసి గెలిపించినందుకు అమర్ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. కంగ్రాట్స్ ఆనంద్ అంటూ అమర్ ఆనంద్కి కంగ్రాట్స్ చెప్పి I'm really proud of you అని అంటూ ఉంటే బాగి కూడా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న మనోహరి ఎంతగానో కుళ్ళుకుంటూ, చా ఎలాగైనా సరే ఆ బాగిని తిట్టిద్దామని అనుకున్నాను, కానీ అది అమర్కి ఇంకా దగ్గరవుతూ మంచి మార్కులు కొట్టేస్తుంది అని చెప్పి ఎంతగానో అసూయపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నలుగురు పిల్లలు కూడా బాగీని హక్ చేసుకుని చాలా thanks miss అమ్మ, నువ్విచ్చిన ధైర్యంతోనే మేము గెలిచామని అంటూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.